నమస్తే, నేను ఇందు. సుహాస్ అండ్ మాలవిక మనోజ్ నటిస్తున్న ఓ బామా అయ్యోరామా మూవీ అయితే ఈ నెల 11న రిలీజ్ అవబోతుంది. అయితే ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే నిన్న మంగళవారం జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కమీడియన్ Ali భావోద్వేగంతో కొన్ని కమెంట్స్ అయితే చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ మూవీలో సుహాస్ కి తను మామయ్యగా నటించానని, అలాంటిది సుహాస్ ని చూస్తుంటే తన మేనల్లుడే గుర్తొస్తున్నారంటూ కూడా Ali చెప్పడం జరిగింది. అయితే మూవీకి ఎప్పుడైతే డైరెక్టర్ అడిగారో, అంటే మూవీకి నటిస్తారా అని ఎప్పుడైతే డైరెక్టర్ అడిగారో తను రెమ్యునరేషన్ ఎంత అని అడగలేదు, ఎన్ని రోజులు కావాలని అడిగారంటూ కూడా Ali చెప్పడం జరిగింది. అయితే ఈ మూవీలో నటించడానికి తనకు ఒక వ్యక్తిగత కారణం ఉందంటూ కూడా Ali చెప్పడం జరిగింది. అంటే తనకు ఒక మేనల్లుడు ఉండేవారని, అలాంటిది తన అక్క చిన్నప్పుడే చనిపోతే ఆ మేనల్లుడిని Ali గారి అమ్మగారు చాలా ప్రేమగా పెంచుకున్నారంటూ కూడా చెప్పారు. సో ఆ మేనల్లుడు ఎవరైతే ఉన్నారో తను ఒక అమ్మాయిని ప్రేమించగా ఆ అమ్మాయి నో అని చెప్పగా ఆ మేనల్లుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడంటూ కూడా Ali చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సుహాస్ ని చూస్తుంటే తన మేనల్లుడే గుర్తొస్తున్నారంటూ Ali భావోద్వేగంతో కొన్ని కమెంట్స్ అయితే చేశారు. అయితే ఈ మూవీ ఏదైతే ఉందో ఓ బామ అయ్యోరామ మూవీకి సంబంధించిన టీజర్, సాంగ్స్ అండ్ ట్రైలర్ కూడా ప్రేక్షకుల మెప్పు పొందిందని చెప్పొచ్చు. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మంచు మనోజ్ కూడా గెస్ట్ గా వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అసలు Ali తన మేనల్లుడికి సంబంధించి ఎలాంటి కమెంట్స్ చేశారో ఒకసారి వీడియో చూసే ప్రయత్నం చేద్దాం.
ఆయన ఏం లేదు సార్, సుహాస్కి మావయ్య క్యారెక్టర్ మీరు చేయాలి అన్నారు. ఆయన ఏం లేదు సార్, సుహాస్కి మావయ్య క్యారెక్టర్ మీరు చేయాలి అన్నారు. ఓకే, ఎంత ఇస్తారు అని అడగల, ఎన్ని రోజులు కావాలి అని అడిగాను. ఎందుకు చేశానంటే, ఒక 15 ఏళ్ల క్రితం నాకు ఒక మేనల్లుడు ఉండేవాడు. మా అక్క తను చిన్నప్పుడే చనిపోతే వాడిని మా అమ్మ పెంచింది, నా ముందే ఎదిగాడు. ఒక కారణం వల్ల ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి నో అంటే తను చనిపోయాడు. అప్పటి నుంచి మా మదరు ఒక 2 years మనవడు అవ్వచ్చు, కానీ కొడుకు చనిపోయినంత బాధపడిపోయి రోజు ఏడిచేది. ఎందుకో నేను ఈ క్యారెక్టర్ చెప్పగానే అక్కడ కనెక్ట్ అయిపోయాను. సుహాస్ని చూడగానే మా మేనల్లుడు గుర్తుకొచ్చాడు. చాలా సెంటిమెంట్ క్యారెక్టర్ సార్, ఇది మీరు చేస్తే బాగుంటుంది అని చేయడం జరిగింది.
సో మరి చూసారు కదా, అంటే Ali గారు ఎమోషనల్ అవుతూ తన మేనల్లుని గుర్తు చేసుకుంటూ సుహాస్ని చూస్తుంటే తన మేనల్లులే గుర్తొస్తున్నారంటూ కూడా భావోద్వేగంతో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే కొన్ని కమెంట్స్ అయితే చేశారు. అయితే మూవీకి సంబంధించి అసలు ఎవరెవరు నటించబోతున్నారో, ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుందో అండ్ మూవీకి సంబంధించి trailer, teaser and songs ఎలా ఉండబోతున్నాయో ఒకసారి పూర్తి స్థాయిగా విశ్లేషించుకుందాం. ఇక్కడ మనం చూడొచ్చు, అమ్మాయి కోసం నా మేనల్లుడు చనిపోయాడు, సుహాస్ ని చూస్తుంటే వాడే గుర్తుకొస్తున్నాడు. సుహాస్ నటించిన ఓ భామ అయ్యో రామ చిత్రంలో మామయ్య పాత్ర చేయడానికి ఓ వ్యక్తిగత కారణం ఉందని అలీ చెప్పారు. డైరెక్టర్ అడిగిన వెంటనే ఎంత ఇస్తారని కాదు, ఎన్ని రోజులు కావాలి అని అడిగాను. నాకు ఒక మేనల్లుడు ఉండేవాడు, మా అక్క చనిపోతే మా అమ్మ వాడిని కొడుకులా పెంచింది. ఓ అమ్మాయిని ప్రేమించి నో అంటే ఆత్మహత్య చేసుకున్నాడు. సుహాస్ ని చూస్తే మా మేనల్లుడే గుర్తొస్తున్నాడు, అందుకే ఈ పాత్ర ఓకే చెప్పానని అలీ భావోద్వేగంతో గురయ్యారు. అంటే నేపథ్యంలో చూసుకుంటే గనక సుహాస్ అండ్ మాలవిక మనోజ్ నటించిన ఓ భామ అయ్యో రామ మూవీకి సంబంధించి ఆ మూవీలో నటించడానికి అలీ గారికి ఒక వ్యక్తిగత కారణం ఉందంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే ఈ మూవీలో ఎప్పుడైతే డైరెక్టర్ మీరు నటిస్తారా అని అడిగినప్పుడు ఎంత రెమ్యునరేషన్ ఇస్తారని కాదు, ఎన్ని రోజులు కావాలి అంటూ కూడా అలీ గారు చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించి ఆయన నటించడానికి తనకు ఒక వ్యక్తిగత కారణం ఉందంటూ కూడా చెప్పారు. అంటే ఈ మూవీకి సంబంధించి యాక్చువల్ గా తనకు ఒక మేనల్లుడు ఉండేవాడు. అలాంటిది ఆ మేనల్లుడు మా అక్క చనిపోయినప్పుడు ఆ మేనల్లుని అలీగారు అమ్మగారు చాలా ప్రేమగా పెంచుకున్నారని, సో అలాంటిది ఒక అమ్మాయిని ప్రేమించి అమ్మాయి నో చెప్పడం వల్ల తన మేనల్లుడు చనిపోయాడంటూ కూడా చెప్పుకొచ్చారు. సో సుహాస్ ని చూస్తుంటే అచ్చం తన మేనల్లుడే గుర్తొచ్చారంటూ కూడా అలీ చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే గనక సుహాస్ మాలవిక మనోజ్ నటించిన ఓ భామ అయ్యో రామ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కమీడియన్ అలీ ఎమోషనల్ అయ్యారు. ఈ చిత్రంలో తను హీరోయిన్ సుహాస్ కి మామయ్యగా నటించానని చెప్పిన అలీ తన జీవితంలో జరిగిన ఓ విషాద ఘటనను గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. సుహాస్ ని చూస్తుంటే అచ్చం తన మేనల్లుని చూసినట్టే ఉందని అన్నారు. కానీ తాను ఇప్పుడు ఈ లోకంలో లేడని తెలిపారు. రామ్ గోదాల దర్శకత్వంలో నటించిన ఓ భామ అయ్యో రామ చిత్రాన్ని వి ఆర్ట్స్ బ్యానర్ పై హరీష్ నల్లా నిర్మించారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే గనక సుహాస్ కి మామయ్యగా అలీ నటించినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో యాక్చువల్ గా ఆ సుహాస్ ని చూస్తుంటే అచ్చం తన మేనల్లునే చూసినట్టు ఉందంటూ కూడా సుహాస్ చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించి యాక్చువల్ గా ఓ భామ అయ్యో రామ చిత్రం అయితే వి ఆర్ట్స్ బ్యానర్స్ పై హరీష్ నల్లా నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. సో మనం నెక్స్ట్ చూసుకుంటే గనక ఇందులో అలీతో పాటు రవీందర్ విజయ్, పృథ్వీరాజ్, ప్రభాస్ శ్రీను, రఘు కారు మంచి, యూట్యూబర్ సాత్విక్ ఆనంద్, నయని పావని తదితరులు నటించారు. జూలై 11న విడుదల కానున్న ఈ చిత్రంలో నుంచి ఇప్పటికి విడుదలైన టీజర్ సాంగ్స్ ప్రేక్షకులు మెప్పించాయి. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా ప్రేక్షకులని మెప్పించింది. మంగళవారం జరిగిన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మంచు మనోజ్ చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. అయితే ఈ క్రమంలో చూసుకుంటే ఈ మూవీ అయితే జూలై 11న రిలీజ్ అవబోతుంది. అయితే మూవీలో సుహాస్ అండ్ మాలవిక మనోజ్ తో పాటు మరికొంతమంది నటులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఈ మూవీకి సంబంధించిన songs and teaser songs trailer కూడా ప్రేక్షకుల మెప్పు పొందాయని చెప్పొచ్చు. అయితే నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మంచు మనోజ్ అయితే చీఫ్ గెస్ట్ గా రావడం జరిగింది. సో మరి చూసుకుంటే అలీ అయితే ఎన్నో మూవీస్ లో కమెడియన్ గా కానివ్వండి, నటుడుగా కానివ్వండి, కొన్ని మూవీస్ లో హీరోగా నటించాడు. అలాంటిది ఏదైతే మూవీ ఉందో ఇప్పుడు అయ్యో రామ ఓ రామ, సో మరి అలాంటిది సుహాస్ నటిస్తున్న ఆ మూవీకి అయితే ఒక వ్యక్తిగత కారణం ఉందంటూ కూడా అలీ గారు షేర్ చేసుకోవడం జరిగింది. సో సుహాస్ కి మామయ్యగా నటిస్తున్నాను, అలాంటిది సుహాస్ ని చూస్తుంటే అచ్చము తన మేనల్లుడే గుర్తొస్తున్నారంటూ కూడా చెప్పడం ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు.